ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. పీఆర్సీ ప్రకటన లేదు, సిపిఎస్ ఊసే లేదు అంటూ మనకు నమస్తే తెలంగాణ దినపత్రిక రావడం జరిగింది. నిన్న జరిగినటువంటి ఉద్యోగులతో జరిగిన మీటింగ్లో చాలామంది ఉద్యోగులు ఎక్స్పెక్ట్ చేసిరు పీఆర్సీపై ఏదైనా ప్రకటన వస్తుందని, బట్ ఎటువంటి ప్రకటన రాలేదు అంటూ మనకు నమస్తే తెలంగాణ దినపత్రిక రావడం జరిగింది. ఈ సందర్భంగా నేతలు పీఆర్సీ అలాగే సిపిఎస్ రద్దు, టీచర్ల ఏకీకృత సర్వీస్ రూల్స్ వంటి అంశాలను ప్రస్తావించగా సర్కారు దాటవేసింది. పెండింగ్లో ఉన్న బిల్లుల క్లియరెన్స్కి ఇకపై నెలకు ఏడు వందల కోట్లు చొప్పున మంజూరు చేస్తామని తెలిపింది. Medical invalidation committee, joint staff council ఏర్పాటు, డిపిసిల ఏర్పాటు, ఎన్నికల సందర్భంగా బదిలీ చేసిన వారిని పాతస్థానాలకు పంపించేందుకు ఒప్పుకుంది. అలాగే హెల్త్ కార్డుల విధి విధానాల ఖరారుకు ఈ నెల ఎనిమిదిన సమావేశం నిర్వహించనుంది. ఈహెచ్ఎస్తో పాటుగా మరో పదకొండు అంశాలను పరిశీలిస్తామని సర్కారు తెలిపింది. అయితే జనరల్గా అయితే ఎట్లుందంటే పరిస్థితి, ఉద్యోగుల పరిస్థితి ఈ మీటింగ్లు జరిగినప్పుడు వాళ్ళు చెప్పడం, వీళ్ళు వినడం, రావడం, దాని తర్వాత మళ్ళీ అది అది అటుకెక్కడం జరిగిపోతూ ఉంది ఇక్కడ. అందుకనే వీళ్ళు రాసిస్తేనే నమ్ముతామని చెప్పేసి ఇక్కడైతే పేపర్లో ఇవ్వడం జరిగింది. నిజంగా అలాంటి సందర్భం అక్కడ ఏర్పడిందా అనేది తెలియదు, బట్ నమస్తే తెలంగాణ పేపర్లో మాత్రం రాయడం జరిగింది. తమ సమస్యల పరిష్కారానికి మాట మాత్రం హామీ ఇస్తే ఒప్పుకోమని, అన్ని అంశాలపై లిఖితపూర్వకంగా హామీ ఇవ్వాలని చెప్పేసి జేఏసీ నేతలు డిమాండ్ చేశారు. తాము ఇచ్చిన డిమాండ్స్ నోటీసులోని వాటిలో వేటిని నెరవేరుస్తారో కూడా లిఖితపూర్వకంగా ఇవ్వాల్సిందని పట్టుబట్టారు. సో నిన్న వాస్తవానికి అయితే ఇవ్వడం జరిగింది లిఖితపూర్వకంగానే. ప్రభుత్వం ఇప్పటివరకు మేము ఏమేమి చేసినాం, ఏమేమి చెయ్యాలి అని కూడా క్లియర్గా నిన్న ఒక నోటీస్ రూపంలో ఇవ్వడం జరిగింది. సో ఇది వచ్చేసి మనకు ఎట్టకేలక సాయంత్రం ఐదున్నర గంటలకు దానిపై ఒక స్పష్టత అయితే ఇవ్వడం జరిగింది. దాని ద్వారా కార్యాచరణ కూడా వాయిదా వేసారు. ఈ ఈ నెలలో జరగాల్సినటువంటి బస్సు యాత్రలు కానీ, అక్టోబర్ పన్నెండున చలో హైదరాబాద్ కానీ ఇది వాయిదా వేసినట్లు ఉద్యోగ సంఘ నేతలు అయితే చెప్పడం జరిగింది.